నమస్కారం మిత్రులారా, మాది బూసిపుట్టు గ్రామము, ముంచింగిపుట్టు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మేము నిన్న ఫేస్బుక్ అలాగే వాట్సాప్లో ఈ యొక్క అనాథ పిల్లల కోసము పోస్ట్ చేయడం జరిగింది. ఈ అనాథ పిల్లలకు చూసి కొంతమంది ఆర్థిక సహాయం అనేది చేయడం జరిగింది. వారి యొక్క పేర్లు మేము ఇక్కడ చెప్పడం జరుగుతుంది. Gunda Balakrishna Garu, Gullu గ్రామం, అలాగే Satyanarayana Garu Paderu ఒక 500 రూపాయలు ఆర్థిక సహాయం అనేది చేశారు. అలాగే పాంగి జయరాం గారు బూసిపుట్టు ఒక 250 రూపాయలు ఆర్థిక సహాయం అనేది ఈ యొక్క అనాథ పిల్లలకు సహాయం చేయడం జరిగింది. అలాగే కొంతమంది మిత్రులు మీరు ఈ యొక్క పోస్ట్ని చూసి మీరు ఎంతో కొంత ఆర్థిక సహాయం అనేది మీరు వీరికి చెల్లిస్తే చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో చాలామంది అనేక రకాల పనికిరాని విషయాలకు చాలా డబ్బులు అనేది వృధా చేస్తుంటారు. ఇట్లాంటి పిల్లలకు ఆర్థిక సహాయం అనేది అందిస్తే వారికి మీరు పుణ్యం అనేది దక్కడం జరుగుతుంది. దయచేసి ఇది మా యొక్క విజ్ఞప్తి. ఈ యొక్క కార్యక్రమానికి
చింతపకి
కుమ్మడ పంచాయతీ మన అలాగే బూసిపుట్టు సిగ్మానికి సంబంధించి ఎంపీటీసీ గారు, సూపర్ ఎంపీటీసీ గారు తల్లె భాస్కర్ రావు గారు, అలాగే బూసిపుట్టు పంచాయతీ మాజీ సర్పంచ్ గారు వంతల మంగళన్న గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇక్కడ హాజరు కావడం జరిగింది.
ନାଇଁ ଟଙ୍କା ଗୋଟେ ବାକି ନାହିଁ, ସବୁ ଦେଇଦେଲା। ଗୋଟେ ଟଙ୍କା ବାକି ନାହିଁ, 33,000 ଟଙ୍କା ଗୋଟେ ନାଇଁ
వారి యొక్క మాటల్లో ఒక రెండు విషయాలు మనము ఈ యొక్క అనాథ పిల్లలకు చేసినటువంటి సాయం గురించి ఒక రెండు విషయాలు మాట్లాడవలసిందిగా మనం చేస్తాం.
ଟଙ୍କା ଗୋଟେ ନା ଉଦିଆ ଆଇଲି ବୋଲି।
అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపుట్టు మండలం బూసిపుట్టు పంచాయతీ చెందినటువంటి మన అనాథ పిల్లలకి ఫేస్బుక్ ప్లస్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. దానికి స్పందించి మన దాతలు లాంటి వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి ఆర్థిక సాయం అనేది అందించారు. అటువంటి దాతలు లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అనాథల్ని మీరు గుర్తించి ఇంకా వాళ్ళని ఆర్థిక సాయం అందిస్తారని మా యొక్క కోరిక మేరకు ఇక్కడ మా మాజీ సర్పంచ్, ఇలాగే మా గ్రామ యూత్, మా పంచాయతీ యూత్ అంతా తరఫున మీకు కోరి ప్రార్థిస్తుంటాము. ధన్యవాదాలు.